మెసేజ్లు వస్తాయా రావా ఏం అర్థం కావట్లా. ఇద్దరు లైవ్లోకి వచ్చారు. Hi friends, good morning. Morning కాదు, ఆఫ్టర్నూన్కి గుడ్ మార్నింగ్ మధ్యలో ఉంది టైం. ఎలా అయితే ఫ్రెండ్స్, నలుగురు సహాయపడుతూ. ఫ్రెండ్స్, ధనవంతుడు అంటే ఎలా ఉంటాడంటే 10 మందిలో, ఇప్పుడు ధనవంతుడు అంటే కోట్లు కోట్లు సంపాదించి కూడబెట్టుకొని తనొక్కడే బతకడం ధనవంతుడు కాదు. అది ధనవంతుడు అనేది కాదు. ధనవంతుడు అంటే ఉన్నదాన్ని నలుగురు పంచేసి నలుగురు పేదవాళ్ళకు పంచి నలుగురికి బువ్వ అందించేవాడే ధనవంతుడు. తన మనసు ఎంత రిచ్నెస్గా ఉంటుందో ఆ మనసాక్షికే తెలుస్తుంది. తోటి వాళ్ళని బాధ పెట్టకూడదు, ఎదుటి వాళ్ళని హింస పెట్టకూడదు. ఎదుటి వాళ్ళకి బాధ వస్తే ఆ బాధ మన మీద వేసుకొని మనకు బాధ వచ్చినా పర్లేదు అని ఆలోచించే వ్యక్తులు చాలా చాలా తక్కువగా ఉంటారు మనం ఈ లోకంలో. అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్. లైఫ్లో ఎన్ని చేసినా కానీ ఏదో వెలితి, ఏదో చేయాలి ఏదో చేయాలి అనే ఆలోచన మనిషికి ఉంటుంది. కానీ మనిషి ఏది చేయకుండా బద్ధకంగా కూర్చుంటే ఎప్పటికీ అలాగే తయారవుతాడు, బద్ధకస్తుడుగా తయారవుతాడు. ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక పని, వాళ్ళకి దగ్గ పని చేస్తూ ఉంటే మధ్యతరగతి కుటుంబాలు అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరికి తగ్గ పని వాళ్ళు చేస్తూ ఉండాలి. మధ్యతరగతి కుటుంబాల్లో ఎలా ఉంటుందంటే లైఫ్ అనేది చాలా చాలా ఎంజాయింగ్గా ఉంటుంది. బాధలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చీకటి ఉంది. చీకటిలో ఒక దీపం వెలుగు చీకటి మొత్తాన్ని ఆపుతుంది. ఆ దీపం ఏముంటుంది? ఇప్పుడు కొవ్వొత్తి తీసుకోండి. కొవ్వొత్తి తీసుకుంటే తను కరిగిపోతూ కూడా ఒక చీకటిని వెలుగుగా మారుస్తూ ఉంటుంది. చీకటి గదిని కూడా చూపిస్తుంది మనకి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తనకు తగ్గట్టు ఎంతో కొంత కష్టం చేసుకుంటే తనకు తన జీవితంలో కూడా కొంత వెలుగు అనేది ఇస్తుంది. ఎవరి లైఫ్లో కూడా కష్టాలు అనేవి ఊరకనే రావు, కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టం ఉంటేనే సుఖం వాల్యూ తెలుస్తుంది. ప్రతి ఒక్క రూపాయి నువ్వు కష్టపడి నువ్వు తెచ్చుకున్న రూపాయి ఎవరైనా సరే నువ్వు కష్టపడి నువ్వు పెట్టి నువ్వు ఖర్చు పెట్టుకుంటే ఆ వచ్చే ఆనందం చాలా ఉంటుంది. అదే నువ్వు కష్టపడి సంపాదించింది ఒక పేదవాడికో, ఒక బువ్వ లేని వాడికో, ఒక భోజనం చేయలేని వాడికో, చిన్న చిన్న పిల్లలు రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకో ఏదో కొద్దిగా సాయం చేసామంటే ఆ వచ్చే ఆనందం వెలకట్టలేనిది. మొన్న ఒక రోజు ఏమైందంటే, టౌన్కి వెళ్తున్నాం, మా అమ్మ నేను టౌన్కి వెళ్తున్నాం. టౌన్కి వెళ్తుంటే మా అక్క కొడుకు, కోడలు కొడుకు, నాకు మేనల్లుడు, మేనకోడలు ఇద్దరు నా వెంట వచ్చారు. అంటే తీసుకురమ్మని, ఏవేవో బొమ్మలు కొనుక్కొని రమ్మని చెప్పారు. కానీ నేనేమనుకున్నాను, వీళ్ళకేం బొమ్మల్లే అని ఆలోచించాను. వీళ్ళకి ఎప్పుడు తెస్తూ ఉంటాం కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాం. అమ్మ అడిగింది, పిల్లలు ఏవో బొమ్మలు తెమ్మన్నారు కదరా అని. మేము వెళ్ళిన తర్వాత బొమ్మలు తెమ్మన్నారు అన్నది. నేను కొంచెం ముందుకు వెళ్ళాను, వాళ్ళకేం బొమ్మల్లే అని. మళ్ళీ ఆలోచించాను, తీసుకెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అప్పుడు ఆ బొమ్మలు తీసుకొని, వాళ్ళకి కావాల్సిన బొమ్మలు తీసుకొని ఇంటికి వస్తుంటే ఆటో దగ్గరికి లగెత్తారు, పరిగెత్తుకుంటూ వచ్చారు. వస్తే ఏమైందంటే, వాళ్ళకి ఆ బొమ్మలు చూపించగానే ఎంతో ఆనందంగా ఎగిరి గంతులేశారు. ఆ ఆనందం ఉందలా అసలుకి, ఎంత ఆనందం అంటే అసలుకి వాళ్ళ ఆనందంలో ఆనందం కేవలం ఇంత డబ్బులతో వెలకట్టామా, వాళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారా అన్న ఫీలింగ్ వచ్చింది. సంథింగ్ అలాగే ఉంటుంది ఎవరికైనా, ఆనందం ముందు అన్నీ తక్కువే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం.